హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Harika diaries. Welcome to one more interesting video. ఈ వీడియో ఏంటి అంటే మా ఫ్యామిలీలో అట్ల తద్ది రోజున మా పిన్ని వాళ్ళు తద్ది తీర్చుకోవడం అయితే జరిగిందనమాట. సో ఆ రోజు జరిగిన gowridevi vratham పూజ ఎలా జరిగింది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నా వీడియోని మొత్తం చూడండి, డెఫినెట్లీ మీకు ఈ వీడియో అయితే నచ్చుతుందనమాట. అట్లతద్ది రోజున పెళ్ళైన ఆడవాళ్ళు చేసుకునే పూజ అనమాట ఇది. ఆ రోజున గౌరీదేవికి పూజ చేస్తారు. సో ఆ రోజున ఈవినింగ్ 7కి అలా పంతులు గారు అయితే వచ్చారనమాట. పంతులు గారు వచ్చేలోపు పూజకి కావలసిన సామాగ్రి అన్నీ రెడీ చేసుకొని అక్కడ పెట్టుకున్నారనమాట. సో పంతులు గారు వచ్చిన తర్వాత అక్కడ పూజ అయితే స్టార్ట్ చేశారు. ఎవరైతే వాయినాలు తీసుకోవాలో వాళ్ళు కూడా అందరూ వచ్చేసారనమాట. వచ్చి అందరూ కూడా పూజలో కూర్చున్నారు. ఇక్కడ పంతులు గారు మనకి పూజ చేస్తూ అసలు అట్ల తద్దికి సంబంధించిన కథని చెప్తూ అట్ల తద్ది యొక్క ప్రాముఖ్యత ఏంటి, వాటి యొక్క విశిష్టత ఏంటి అనేది చెప్తూ పూజ చేస్తున్నారు. ఈ వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేయండి. ఈ వీడియో అయితే డెఫినెట్లీ మీకు నచ్చుతుంది.
ఇచ్చి సంతుష్టురాలను చేసిందిట.
సో చూసేయండి.
ఈ వ్రతాన్ని భాద్రపద బహుళ తదియ రోజున తలంటి పోసుకొని చీకటి పడేదాకా ఉపవాసం ఉండి ఉండ్రాళ్ళు వండుకొని 5 ఉండ్రాళ్ళు గౌరీదేవికి వాయదానం ఇచ్చి దక్షిణ తాంబూలాదులతో ముత్తైదువులందరికీ వాయనం ఇవ్వాలట. ఇట్లా 5 ఏళ్ల తర్వాత ఉద్యాపన చెప్పుకోవాలట. ఉద్యాపన కూడా 5 ముత్తైదువులకి తలంటి నీళ్లు పోసి గోరింటాకిచ్చి ఒక్కొక్కళ్ళకి ఒక్కో రవిటి గుడ్డ 10 ఉండ్రాళ్ళు చొప్పున దక్షిణ తాంబూలాదులతో ఇవ్వాలట. బొట్టు పెట్టించుకుని బొట్టు పెట్టి ఇవ్వాలట. సుగంధ ద్రవ్యాలు, సెంటు, అత్తరు, చందనం మొదలైనటువంటివన్నిటినీ కూడా ఈ పూజ ఉన్నటువంటి ముత్తైదువులందరికీ వాయన దానాలతో కలిపి ఇవ్వాలి. వాళ్ళకి నక్షత్రం మీరిద్దరు అక్కడ వేసేయండి. మీరిద్దరు వరకు వేయించాలి. ప్రకటా సమాప్త. అమ్మా, ఇంత పెద్ద దానికి దేనికి నిలబడుతుంది?
మూడు వేయొచ్చులే అక్కడని ఎంత పట్టిద్దో.
ఆపదమ్మా,
ఉన్నదా కలిసానికి ఊరికి ఇట్లా కిందకి వేసేసేయండి, కింద పీట మీద పెట్టేసి.
నేను ఇక్కడ చేస్తాను.
చిన్న పటం కదమ్మా ఉండదు.
అక్కడ కొబ్బరికాయ కొట్టండి మళ్ళీ మధ్యలో. తర్వాత వాయనం తీసుకునేటప్పుడు
అదే చెప్పండి.
వాయనం తీసుకునేటప్పుడు
ఆయన అడిగినప్పుడు అంటే
నాతో సంబంధం లేదు వాటికి. మీరు వాయనాలు తీసుకుంటారు కదమ్మా, ఆ వాయనాలు తీసుకునేటప్పుడు
ఈ కథ అయిపోయిన తర్వాత, ఈ కథ అయిపోయిన తర్వాత తినేసి అట్ల తల్లి కథ చెబుతారు. అందుకండి అంతే. సరేలేండి, మీరు ఎట్లా
ఏదో నా పద్ధతి నా చేతనైనట్టు నేను చేస్తాను. నా చేతనైనట్టు నేను చేస్తాను కదా. అది కూడా తీసుకుని కొడతాను. తీసేసి యాప్నేర్యాఫలా పుష్పాయాస్య పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తానో కన్వగుంహసః.
నేనేది
అమ్మ, కొంచెం మంచినీళ్ళు తీసుకోవాల్సిన కాస్త. ఐదు సార్లు చూపించారు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం తోమపాకు తీసుకోండి. అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మళ్ళీ ఒకసారి నీళ్ళు చల్లండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి, ఉత్తరాపోసం సమర్పయామి, హస్త ప్రక్షాళనం సమర్పయామి, పాద ప్రక్షాళనం సమర్పయామి, ముఖే ఆచమనీయాన్ని చ సమర్పయామి. గ్లాసులోనో దేంట్లోనో డబ్బాలో పోసి. ఓం మానోహిగుం సైద్యాతవేదోగామస్వం పురుషం జగతోభిప్రదజ్ఞ ఆగహి శ్రియా మా పరిపాతయా శ్రీ మహాగౌరీదేవ్యే నమః. కర్పూరానందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ముఖే ఆచమనీయం సమర్పయామి. అమ్మవారి పెట్టండి. సంతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్యత శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. లక్ష్మీ వెంకటరమణ గోవింద, అక్రూర వరద గోవింద. కాలుతుందమ్మా. కథా ప్రారంభ. చంద్రోదయ గౌరీ వ్రత కథా ప్రారంభ. ఈ వ్రతం పేరు అట్ల తద్ద అంటారు. దీన్నే చంద్రోదయ గౌరీ వ్రతము అని చెప్పి అంటారనమాట. చంద్రోదయ గౌరీ వ్రతము అని చెప్పి పిలుస్తారనమాట. పూర్వకాలంలో కైలాసగిరి పర్వతం మీద నందీశ్వరుడు, చండీశ్వరుడు, భృంగీశ్వరుడు మొదలైనటువంటి ప్రమథగణాలు, అట్లాగే నారదుడు, తుంబురుడు మొదలైనటువంటి విద్యాదాత్రులందరూ కూడా కొలువై ఉన్నటువంటి సభలో పార్వతీ సమేతుడైనటువంటి పరమేశ్వరుడు కొలువుదీరి ఉన్నాడట. ఆ సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి చూచి ఈ విధంగా అడిగింది, తవో పరమేశ్వర, భూలోకంలో ఉన్నటువంటి స్త్రీలందరికీ కూడా సకల సౌభాగ్యాల్ని కలగజేసేది, దీర్ఘ సౌమంగళీతత్వాన్ని, అట్లాగే వంశాభివృద్ధిని, కోరుకున్నటువంటి కోరికలన్నింటినీ నెరవేర్చేటటువంటిది, అంత్యాన మోక్షప్రాప్తిని కలిగించేటటువంటి వ్రతం ఏదైనా ఉంటే తెలియజేయండి అని ప్రార్థించింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడట.
చంద్రోదయ గౌరీ వ్రతము అనేటటువంటి ఒకానొక మహత్తరమైనటువంటి వ్రతం ఉంది. ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా సకల సౌభాగ్యాలు కలుగుతాయి అని చెప్పి వ్రత విధానాన్ని చెప్పడం మొదలుపెట్టారు. పూర్వకాలంలో ఉజ్జయిని అనేటటువంటి ఉజ్జయిని అనేటటువంటి రాజ్యాన్ని సుదీప్తవంతుడు అనేటటువంటి ఒక గొప్ప మహారాజు గారు పరిపాలిస్తూ ఉన్నాడట. ఆ మహారాజు గారికి ముగ్గురు కుమారులు, తర్వాత ఒక ఆడకుమార్తె జన్మించింది. అంటే మహారాజు గారు ఈ ముగ్గురు కుమారులు రాజకుమారులు కూడా ఆ ఆడపిల్లని అల్లారు ముద్దుగా పెంచుతూ వచ్చారట. ఆ ఆడపిల్లకి అదే రాజ్యంలో ఉన్నటువంటి సేనాధిపతి కుమార్తెతోటి, మంత్రి కుమార్తెతోటి, అట్లాగే పురోహితుని కుమార్తెతోటి స్నేహం కుదిరిందిట. ఆ నలుగురు ఆడపిల్లల్ని ఆ రాజ్యంలో ఉన్నటువంటి వారందరూ కూడా రాచవారి రాజక్క, చాపనోరి చారక్క, కోమటివారి కోటక్క, అట్లాగే కమ్మవారి కామక్క అని చెప్పి పిలవటం మొదలుపెట్టారట. ఇలా పిలుస్తూ గడుస్తూ ఉన్న సమయంలో మహారాజు గారు ఒక గంధర్వుడి ద్వారా ఈ చంద్రోదయ మహాగౌరీ వ్రతం గురించి విని తన రాజ్యంలో ఈ విధంగా చాటింపు వేయించారట. రేపు ఆశ్వయుజ మాసంలో వచ్చేటటువంటి బహుళ తదే రోజున సుమంగుళులందరూ కూడా ఉదయాన్నే సూర్యోదయాపూర్వమే నిద్రలేచి స్నానం చేసి సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉండి చంద్రుడు ఉదయించిన తరువాత భోజనాన్ని స్వీకరించండి, వ్రత పరిసమాప్తి చేసుకోండి అని చెప్పి చాటింపు వేయించారట. ఆ చాటింపు విన్నటువంటి ఆ రాజ్యంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఈ వ్రతం చేయడానికి పూనుకున్నారట. ఈ నలుగురు అమ్మాయిలు కూడా ఈ వ్రతం చేద్దాము అని చెప్పి నిశ్చయం చేసుకున్నారట. అయితే మహారాజు గారి కుమార్తె యొక్క కుమార్తె అయినటువంటి ఈ అమ్మాయి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఉపవాసం ఉంది. బాగా సుకుమారంగా పెరగటం వల్ల ఈ అమ్మాయి సాయంత్రం చంద్రుడు ఉదయం చెందేలోపే కళ్ళు తిరిగి పడిపోయింది. తన చెల్లెల యొక్క అవస్థ చూసినటువంటి మూడవ అన్నయ్య ఎలాగైనా తన చెల్లెలికి ఆహారం తినిపించాలి అని చెప్పి ఇంకేమీ ఆలోచించకుండా వీళ్ళ రాజభవనానికి ఎదురుగా ఉన్నటువంటి ఒక పెద్ద చింత చెట్టుకి ఒక పెద్ద గోళాకారంగా, అంటే కోడిగుడ్డు ఆకారంలో ఉన్నటువంటి తీసేసేయండి. నమస్కారం చేసుకుని ఒకసారి మమ అనుకోండి. యజమానస్య ఉపాత్తదృక్షయ ద్వారా శ్రీ గోవింద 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 మహావిష్ణోరాజ్ఞాయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవారాహ కల్పే వైవస్వతమ కవరిచ్చేసేయండి. వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే భవస్య గోత్రమేంటండి? పమిడిపళ్ళ గోత్రోద్భవస్య మీ వారి పేరు దొంతాల సురేష్ నామధేయస్య మీ పేరు స్వాతి సమేతస్య పిల్లలున్నారు సహ కుటుంబానాం పమిడిపళ్ళ గోత్రోద్భవస్య నాయుడు విజయ్ కుమార్ రెడ్డి అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుష అర్థ సిద్ధ్యర్థం మమ ఆముష్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ అర్థం మమ గృహే ధన కనక వస్తు వాహన ఆది అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గృహే సకల ధనధాన్య అభివృద్ధి అర్థం మమ దంపత్యోః ఆనుకూల్య దంపత్యోః అభివృద్ధి అర్థం మమ వంశ అభివృద్ధ్యర్థం మమ పుత్ర.